మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకు ఈ పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లల వల్ల ఏమైనా ఇబ్బంది కలుగుతుందని అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ పిల్లలు పుట్టకపోవడం కానీ, లేదా పిల్లల వల్ల ఇబ్బంది కలగడం కానీ, పిల్లలు చదువుల కోసం వెళ్తుంటే ఇబ్బంది పడడం కానీ, విదేశీయానం వెళ్ళలేకుండా పిల్లలు ఇబ్బంది పడడం కానీ, ఇటువంటి ఏమైనా జరుగుతోంది పిల్లలకి అంటే మేషలగ్నంలో పుట్టిన వాళ్ళ యొక్క పిల్లలకి అటు ఏమైనా జరుగుతోంది అనుకుంటే ఏంటంటే పంచమ భావాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేంటంటే పంచమ భావం అంటే రవి, అంటే సింహరాశి అవుతుంది కూడా. ఈ సింహరాశిలో ఎటువంటి పాపగ్రహాలు కానీ వచ్చినప్పుడు కానీ, సింహరాశిలో ఎటువంటి ట్రాన్సిట్ అక్కడ బాగోలేనప్పుడు సింహరాశిలో ఇటువంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే సింహరాశికి అధిపతి రవి కాబట్టి రవికి సంబంధించిన ఆరాధన చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. రవికి సంబంధించిన ఆరాధన అంటే సూర్య ఆరాధన, అలాగే ఆదిత్య చౌదర్యం, అదేవిధంగా సూర్య కవచం చదవడం కానీ, సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, ఇవి చేసుకోవడం అని అంటే ఈ పిల్లలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఆ పరిష్కారం అవడానికి అవకాశం ఉంటాయి. లేదు దానికి సంబంధించిన రత్నం అయినటువంటి రూబీ పెట్టుకోవడం కానీ, అంటే కెంపు అన్నమాట, కనీసం సిక్స్ క్యారెట్స్ పెట్టుకోవడం వల్ల మీకు దాని యొక్క బెనిఫిషియల్ కనబడుతుందన్నమాట. ఆ విధంగా ప్రయత్నించండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు.